Taste Daily. Taste the Daily.
జనం సొమ్ముతో జల్సాలు చేయడం అంటే జీహెచ్ఎంసీ కార్పొరేటర్స్ కు మహా సరదానా? ముక్కుపిండి వసూలు చేసే పన్నుల డబ్బును మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేయడానికి పోటీలు పడుతున్నారా? ఇంకో నలభై రోజుల్లో పదవి నుంచి దిగిపోయే కార్పొరేటర్స్ ఏం వెలగబెడదామని, ఎవరిని ఉద్ధరిద్దామని స్టడీ టూర్స్ వేయబోతున్నారు? అవి స్టడీ టూర్సా లేక ఫైనల్ స్టేజ్లో వేసే జాలీ ట్రిప్సా? Let's watch.
Greater Hyderabad మరో స్టడీ టూర్కు రంగం సిద్ధమవుతోంది. జనవరి నాలుగు నుంచి తొమ్మిది మధ్యన రెండు బ్యాచ్లుగా కార్పొరేటర్స్ అహ్మదాబాద్, చండీగఢ్లో పర్యటించబోతున్నారు. ఇదంతా ప్యూర్లీ అఫీషియల్. ఇక చండీగఢ్ వెళ్లే బ్యాచ్ అనఫీషియల్గా కులు మనాలి వెళ్లి స్వామి కార్యం స్వకార్యం నెరవేర్చుకుంటారట. ఇక్కడే ఒక మౌలికమైన ప్రశ్న వస్తోంది చాలామందికి. స్టడీ టూర్స్ పేరుతో వీళ్ళంతా వెళ్లి జనం సొమ్ము ఖర్చు పెట్టి వచ్చి అంతగా ఉపయోగపడే పనులు ఏం చేస్తున్నారన్న డౌట్స్ పెరుగుతున్నాయి. గతంలో జరిపిన టూర్స్ వల్ల నగర ప్రజలకు ఏం ఒరిగిందని కూడా అడుగుతున్నారు. జీహెచ్ఎంసీలో మొత్తం నూట యాభై మంది కార్పొరేటర్లు ఉండగా ఇందులో ముగ్గురు చనిపోయారు, ఇద్దరు ఎమ్మెల్యేలయ్యారు. ఇక ప్రస్తుతం ఉన్న నూట నలభై ఐదు మందిని అహ్మదాబాద్, చండీగఢ్ స్టడీ టూర్స్కు పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఆధునిక పట్టణ పాలన, మౌలిక వసతులు, స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు, ఘన వ్యర్థాల నిర్వహణ వంటి అంశాలపై అధ్యయనం చేయడమే ఈ పర్యటన లక్ష్యమని కార్పొరేటర్లు చెబుతున్నా మరో నెల రోజుల్లో పదవీకాలం పూర్తయ్యే వీళ్లు ఇప్పుడు అధ్యయనం చేసొచ్చి ఎవరిని ఉద్ధరిస్తారన్న ప్రశ్నలు వస్తున్నాయి సిటీ జనం నుంచి. అదేదో ఎక్కువ కాలం పదవిలో ఉండే వాళ్ళైతే అబద్ధమైన నిజమనుకుని భ్రమపడి నమ్మేయొచ్చు గాని నెల రోజుల్లో పదవి నుంచి దిగిపోయే వాళ్ల వల్ల ఉపయోగం ఏంటన్నది బిగ్ క్వశ్చన్. నిరుడు కొందరు కార్పొరేటర్లు అస్సోం, ఇండోర్కు స్టడీ టూర్ కోసం వెళ్ళొచ్చారు. అప్పట్లో ఆ పర్యటన వ్యయభారంపై విమర్శలొచ్చినా ఇప్పుడు మరోసారి అదే పని చేస్తున్నారంటే వీళ్లకసలు జనం సొమ్మంటే లెక్కే లేదా అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈసారి టూర్కు కోటి నలభై లక్షల రూపాయల దాకా ఖర్చవుతుందన్నది ప్రాథమిక అంచనా. కార్పొరేటర్ల ప్రయాణం, వసతి, భోజనం, లోకల్ ట్రాన్స్పోర్ట్ వంటి అన్ని ఖర్చులను బల్దియానే భరిస్తుంది. పదవీకాలం చివరి దశలో ఇంత భారీ వ్యయంతో టూర్ అవసరమా అనే ప్రశ్నకు ఏ కార్పొరేటర్ దగ్గర ఖచ్చితమైన సమాధానం లేదు. వీళ్లకు ప్రజా ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు, పర్సనల్ సోకులు ఎక్కువయ్యాయని అంటున్నారు ఎక్కువ మంది. అహ్మదాబాద్ వెళ్లే కార్పొరేటర్లకు ఒక్కొక్కరికి తొంభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, చండీగఢ్ వెళ్లే వాళ్లకు ఒక్కొక్కరికి తొంభై నాలుగు వేల నూట ముప్పై రెండు రూపాయలు ఖర్చవుతుందంటూ ట్రావెల్ ఏజెన్సీ ప్రతిపాదనలు సమర్పించినట్టు తెలిసింది. వాటిని స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఆమోదించారు. అయితే చండీగఢ్ వెళ్లే వాళ్లు అక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న కులు మనాలి టూర్కు కూడా ప్లాన్ చేస్తున్నట్లు అంతర్గత సమాచారం. నిరుడు ఆగస్టులో పాలక మండలి సభ్యులు ఇండోర్, అసోం టూర్కు వెళ్లారు. Mayor Vijayalakshmi, deputy mayor Srilatha Reddy నేతృత్వంలో రెండు బృందాలుగా అధ్యయన యాత్రలు జరిగాయి. అప్పుడు ఒక్కో కార్పొరేటర్కు ఎనభై వేల చొప్పున మొత్తం కోటి పదహారు లక్షలు ఖర్చయ్యాయి. అంత ఖర్చు పెట్టినా ఆ పర్యటనల్లో ఏం నేర్చుకున్నారు, ఆ నేర్చుకున్న వాటిని Hyderabad లో ఎక్కడ అమలు చేశారన్నది మాత్రం ఇప్పటికీ బ్రహ్మపదార్థమే.
కనీసం ఆ అధ్యయన యాత్రకు సంబంధించిన నివేదికను కూడా సమర్పించలేదు. అది స్టడీ టూర్లా కాకుండా విహారయాత్రలా జరిగిందన్న విమర్శలు కూడా వచ్చాయి. గతంలోనూ కార్పొరేటర్ల పర్యటనలపై లోకాయుక్త అభ్యంతరం తెలిపింది. ప్రజాధనం వృధా తప్ప ప్రయోజనం లేదని పేర్కొంది. ఇన్ని రకాలుగా వ్యతిరేకత ఉన్నా మరోసారి అధ్యయన యాత్రకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారంటే జీహెచ్ఎంసీ కార్పొరేటర్స్కు జనం సొమ్మంటే లెక్కలేదా, లేక ప్రజల కష్టార్జితంతో సోకులు చేసుకోవడం సరదానా అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ప్రతి అంశం మీద కొట్లాడే కార్పొరేటర్లు ఈ స్టడీ టూర్కు మాత్రం పార్టీలకు అతీతంగా కలిసి వెళ్తున్నాయి. కొసమెరుపు ఏంటంటే, ఒకవేళ ఎవరైనా కార్పొరేటర్కు టూర్కు వెళ్లాలని ఆసక్తి లేకపోతే వారి వాటా కింద లక్ష రూపాయల సొమ్మును వారికే ఇచ్చేస్తారట. అది స్టడీ టూరా జాలీ టూరా అన్నది ఇక్కడే అర్థమైపోతుందని అంటున్నారు విమర్శకులు.